శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అమావాస్య నియమాలు. పితృదేవతలు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ, ఆనపకాయ ఇవ్వచ్చు. అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వవచ్చు. తలస్నానం చేయవచ్చు. తలకు నూనె పెట్టరాదు. శుభకార్యాలు చేయరాదు. సా అమావాస్య పూట సాయం సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టరాదు. బూజులు దులిపి ఇల్లు కడిగితం చేయరాదు. అమావాస్య నాడు సాయంత్రం ఆరు టు ఏడు లోపు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి మన కోరికలు చెప్పి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం పాయసం చేసి సమర్పించి మన కోరికలు చెప్పాలి. తరువాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ ప్రవేశిస్తుంది. కొత్త పనులు ప్రారంభించరాదు. పాత పనులు ఆపరాదు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అమావాస్య.